హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశానో తెలుసా? బెండకాయ పులుసు ప్రిపేర్ చేశానండి. పుల్ల పుల్లగా కారకారంగా ఉంది, చాలా బాగుంది. బెండకాయ పులుసు అంటే మీకు ఇష్టమేనా అండి? ఇష్టమే అయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ వీడియో పెట్టాను, ఒకసారి చూసేయండి. ఎలా ఉంది, నా స్టైల్లో ఎలా ఉంది, ఎలా చేశాను అనేది చూసేయండి. బెండకాయ పులుసు విత్ రైస్తో ఎలా ఉంటుంది అనేది టేస్ట్ చేసి చెప్తానండి. ఇప్పుడే అయ్యింది, చాలా చాలా వేడిగా ఉందండి, అందుకే వెయిట్ చేస్తున్నాను. పులుసు అయితే చాలా బాగుంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయండి. మధ్యలో బెండకాయ ముక్క పెట్టుకొని బాగుంది, చాలా చాలా బాగుంది. మీకు తెలుసు కదా, నేను బే పులుసులో అయినా పప్పులో అయినా సాంబార్లో అయినా పెద్ద ఆనియన్స్ కాలుతుంది వేసుకుంటాను. వేసుకొని చాలా చాలా బాగుందండి. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. లాంగ్ వీడియో పెట్టాను, ఎలా చేశాను ఏంటి అనేది మీకు తెలుస్తుంది కదా, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా చాలా బాగుంది అని. కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా అలానే ఉందండి. ఒకసారి ట్రై చేసి ఇవ్వండి. మరి నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తానండి. Bye bye.